Welcome to RRR news.
అరెస్టులతో, నిర్బంధాలతో కార్మికుల ఉద్యమాన్ని ఆపలేరని సిఐటియు కార్యదర్శి నూర్జహాన్ అన్నారు. కనీస వేతనం అమలు చేయమంటే అక్రమ అరెస్టులు చేయడం సిగ్గుచేటని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లాలో విధులు నిర్వహిస్తున్న ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల చేత అర్ధరాత్రి కార్మికుల ఇండ్లలోకి వెళ్లి నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేయడం దారుణమని సిఐటియు ఆరోపించింది. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ అరెస్టులతో భయపడే ప్రసక్తే లేదని అన్నారు. ఆశా వర్కర్ల పారితోషికం వద్దు, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిన కనీస వేతనం 18,000 రూపాయలు, ఆరోగ్య కమిషన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ హైదరాబాద్ బయలుదేరుతున్న ఆశా కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం సిగ్గుచేటని, అరెస్టులతో నిర్బంధాలతో ఉద్యోగ కార్మికుల ఉద్యమాన్ని ఆపలేరని ప్రభుత్వం తెలుసుకోవాలని ఆమె హితవు పలికారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ సమస్యలపైన చెప్పుకోవడానికి రేవంత్ సర్కార్ కోసం వెళ్తూ ఉంటే ఎక్కడికక్కడ ఆశాలకు అరెస్టు చేయడం ఇది దుర్మార్గం అనేదే సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పని భారాన్ని తగ్గించాలని, అదేవిధంగా రిప్రెసివ్ డబ్బులను ఇవ్వాలని, వారసత్వాన్ని కొనసాగించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, దాంతో పాటు విధి నిర్వహణలో మరణించిన ఆశాలకు కనీసం ఎక్స్గ్రేషియా చెల్లించాలని, ఈ డిమాండ్ల కోసం మేము అడగడానికి పోతే పోలీసులు దౌర్జన్యంగా ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం ఇది అన్యాయం అని చెప్తా ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ఆశాలు సమ్మెలు చేస్తూ ఉంటే సమ్మెల దగ్గరకు వచ్చి టెంట్ల దగ్గరకు వస్తే మేము అధికారంలో వస్తే ఖచ్చితంగా ఫిక్స్డ్ చేస్తామని చెప్పి, కానీ ఫిక్స్డ్ పోయి 11 నెలలు అవుతుంది. పని భారం తీవ్రంగా పెంచిర్రు. అదేవిధంగా ఆశాలు నెల మొత్తం పనిచేస్తే పారితోషికమని నెలలో ఒక్క 10 డెలివరీలు ఉంటే ఒక్క డెలివరీ డబ్బులు మాత్రమే ఇస్తారు. ఒక్క నెలలో ఒక డెలివరీ లేకుంటే డబ్బులే ఇవ్వరు. అంటే సర్వే చేయాలా, పని చేయాలా, రెండోది ఉడవాలా, తుడవాలా, ఆశాలతోటి పని భారం చేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము చెప్పదలుచుకున్నాం, ఈ పోరాటం ఆపితే ఆగేది కాదు. ఈ పోరాటం ఇందుకు పదంతులు పోరాటం ఉధృతం చేస్తాం, మెడలు వంచి సమస్యలను పరిష్కారం చేస్తామని సిఐటియుగా ఈ ప్రభుత్వానికి, ఈ సర్కారుకి డిమాండ్ చేస్తూ ఉన్నాం.